అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది ఇందు చంద్రన్ గారు. విక్రమ్ గురించి ఆలోచిస్తూ ఉండగా కనీసం ఫోన్ అయినా చేయలేదు, ఒక ఉత్తరం రాసినా బావుండేమో అనిపించి ఫోన్ వైపు చూస్తూ ఉంది మధు. ఇంతలో ఫోన్ మోగడంతో సంబరపడిపోతూ ఫోన్ లిఫ్ట్ చేసింది. విక్రమ్ గొంతు వినగానే గట్టిగా అరిచేస్తూ, నీ ఫోన్ కోసమే చూస్తున్నా తెలుసా అంది మధు. విక్రమ్ కాస్త ఆలోచిస్తూ, నా ఫోన్ కోసమా అన్నాడు. అలా అంటావేంటయ్యా, వారం పైనే అవుతుంది, ఒక చిన్న ఉత్తరమైనా లేదు, ఏమనుకోవాలి? నీ ఇష్టానికి ఉత్తరంలో నాలో ఉన్న మానవత్వాన్ని రెచ్చగొట్టి వదిలేశావు. మరి నేనేం చేస్తున్నానో ఎలా చేస్తున్నానో తెలుసుకోవా? అసలు నేను ఒకదాన్ని ఉన్నానని మర్చిపోయావా? కనీసం పెళ్ళంగా కాకపోయినా ఒక ఫ్రెండ్గా అయినా గుర్తుపెట్టుకోవయ్యా అంటూ వాగుతూ ఉంది. అటు నుండి ఏం సమాధానం లేకపోయేసరికి, హలో ఉన్నావా అంది మళ్ళీ. ఉన్నా, కానీ నువ్వు మాట్లాడనిస్తే కదా అన్నాడు నవ్వుతూ. చాలా ఉన్నాయి చెప్పడానికి తెలుసా? మోబీ బుబ్బా వచ్చేశారు మనింటికి. ఊర్లో పిల్లల కోసం స్కూల్లో మాట్లాడేశా, వాళ్ళ కోసం కాంట్రాక్ట్ కూడా తీసుకున్నా, కానీ అంటూ ఆగిపోయింది. మధు, నువ్వు చాలా స్పీడ్ మీద ఉన్నావు అన్నాడు విక్రమ్. అలా స్పీడ్గా వెళ్ళొద్దనే అందరూ అంటారు, ఇప్పుడు వాళ్ళు ఎవరూ రావట్లేదు అంది మధు దిగాలుగా. అంతా సర్దుకుంటుంది అన్నాడు విక్రమ్. అది నిజమే కదా, నా మీద ఏ నమ్మకం లేకుండా వాళ్ళైనా ఎలా ముందుకొస్తారు అంది మధు. నువ్వు అలా ఎలా ఇలా ఇంతలా ఆలోచిస్తావు అన్నాడు విక్రమ్ నవ్వుతూ. నువ్వు సెటైర్స్ వేయకు విక్కీ, నాకు ఏడుపు వస్తుంది తెలుసా అంది మధు. మధు కూల్, తిన్నావా అన్నాడు. లేదు తినాలి అంది మధు. సరే నాకు ఆకలేస్తుంది, ఏదైనా చేసి పెట్టు అన్నాడు విక్రమ్. ఏంటి నువ్వు వస్తున్నావా అంది గంతులేస్తూ. హే లేదు లేదు, జస్ట్ ఊరికే అన్నాను అన్నాడు విక్రమ్ నవ్వుతూ. పిచ్చి ఫెల్లో, వస్తావేమో అనుకున్నా అంది. లీవ్స్ లేవు మధు అన్నాడు. సర్లే అంది మధు. ఇప్పుడు బోర్ కొట్టట్లేదా అన్నాడు విక్రమ్. బోరా, అసలు తీరికే లేదంటే ఉరుకులు పరుగులు అంది మధు. అమ్మకి ఫోన్ చేశా మధు, అస్సలు కలవట్లేదు, నువ్వేమైనా మాట్లాడావా రీసెంట్గా అన్నాడు విక్రమ్. నేను ట్రై చేశా, కలవట్లేదు, వాళ్ళు కేరళ వెళ్ళారంట, వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారులే అంది మధు. కానీ చాలా రోజులైంది మాట్లాడి అన్నాడు విక్రమ్ కాస్త డల్గా. ఇప్పుడేమైంది, మీ అమ్మతో మాట్లాడాలి అంతే కదా, మీ అమ్మకి ఏం చెప్పాలనుకున్నావో నాకు చెప్పు అంది మధు నవ్వుతూ. అదేం లేదులే అన్నాడు విక్రమ్. బావున్నావా నాన్న అంటూ విక్రమ్ వాళ్ళ అమ్మని ఇమిటేట్ చేస్తూ మాట్లాడసాగింది మధు. విక్రమ్ ఒక్క క్షణం ఆగిపోయాడు. హలో నిన్నేరా, ఉన్నావా అంది మధు వాళ్ళ అమ్మ వాయిస్ని ఇమిటేట్ చేస్తూ. విక్రమ్ కళ్ళల్లో సన్నటి పొర కమ్ముకుంది. నవ్వుతూ బావున్నా అన్నాడు. ఇప్పుడు ఓకేనా అంది మధు. Thanks అన్నాడు విక్రమ్ నవ్వుతూ. పర్లేదు లేవయ్యా, చిన్న పిల్లాడివని ట్రై చేశా అంది మధు. కాసేపు ఇద్దరు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా, మధు నువ్వెవరినైనా లవ్ చేశావా అన్నాడు విక్రమ్.
మధు గట్టిగా నవ్వేస్తూ, లవ్వా? నన్నా? అయినా నన్నెవడు లవ్ చేస్తాడు విక్కీ అంది నవ్వుతూ. అయినా నీకేం బావుంటావుగా అన్నాడు విక్రమ్. మనకి ఈ లవ్వులు సెట్ అవ్వవులే విక్కీ, జస్ట్ హ్యాపీగా ఉన్నంత వరకు అలా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. కమిట్ అయితే కష్టం, మళ్ళీ త్యాగాలు అవన్నీ అసలు మనకి సెట్ కావు అంది మధు. అది మంచిదే, కానీ లైఫ్ అన్నాక కనీసం ఒక మెమరబుల్ మూమెంట్స్ కొన్ని ఉండాలి కదా అన్నాడు విక్రమ్. ఏమో ఇలా సింగిల్గానే మిగిలిపోవాలని రాసిపెట్టుందేమో అంది మధు. నీకు నచ్చిన వాళ్ళు ఒక్కరు లేకపోవడం ఏంటి మధు అన్నాడు విక్రమ్. నేను ఎక్కువగా ఒకే ప్లేస్లో స్టిక్ అవ్వలేను విక్కీ, అదే ప్రాబ్లం. ఈరోజు నచ్చింది మర్నాడు నాకు అంతగా నచ్చదు. టైంతో పాటు అన్నీ మారిపోతాయి కదా అంది మధు. కానీ అలా అని ఇలా మరీ వైలెంట్గా ఉండకూడదు అన్నాడు విక్రమ్ నవ్వుతూ. సరే పోనీ, నువ్వే నా బాయ్ ఫ్రెండ్లా మాట్లాడు అంది మధు. విక్రమ్ షాక్ అయిపోతూ are you mad అన్నాడు. ఇప్పుడు నేను మీ అమ్మలా మాట్లాడా కదా, నువ్వు బాయ్ ఫ్రెండ్లా మాట్లాడు, సింపుల్ అంది మధు నవ్వుతూ. నీ బాయ్ ఫ్రెండ్ ఎలా ఉంటాడో నాకెలా తెలుసు అన్నాడు విక్రమ్. అసలు నాకే తెలీదు, సపోజ్ నువ్వే నా బాయ్ ఫ్రెండ్ అనుకో, ఎలా మాట్లాడతావు అంది. విక్రమ్ చాలాసేపు ఆలోచించి ఇవన్నీ సెట్ కాదులే కానీ టాపిక్ చేంజ్ అన్నాడు నవ్వుతూ. చూసావా నువ్వు ఓడిపోయావు, నువ్వు చేయలేవు అంది మధు ఆట పట్టిస్తూ. హే కమాన్ మధు, అలా కాదు కానీ అలా బాగోదు అంటూ తడబడసాగాడు. ఓడిపోయావని ఒప్పుకో అంది మధు నవ్వుతూ. సరే మళ్ళీ తిడితే ఒప్పుకోను అన్నాడు విక్రమ్. జస్ట్ ఫర్ ఫన్ కోసం కదా, ఏమనుకోన్లే, మరీ స్కూల్లో చెప్పినట్టు వరస్ట్గా చెప్పకు విక్కీ, ఇది నా ఫస్ట్ ప్రపోజల్, కాస్త డ్రామాటిక్గా ఫిల్మీగా ఉండని అంది మధు. ఓ ఓకే అన్నాడు విక్కీ. ఓకే స్టార్ట్ అంది మధు. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. అర్రే ఉన్నావా విక్కీ అంది మధు విసుక్కుంటూ. నాకెలా మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు అన్నాడు విక్రమ్. నువ్వు ఆల్రెడీ ప్రపోజ్ చేసావుగా, మళ్ళీ ఆలోచిస్తున్నావు అంది. నాకు ఇదే ఫస్ట్ టైం, అప్పుడేదో తను ప్రపోజ్ చేస్తే ఓకే చేసేసా, ఇప్పుడే అర్థమవుతుంది ఎంత కష్టమో అన్నాడు విక్రమ్. సరే నేను మొదలు పెడతా అంది. స్టార్ట్ అంది మధు. చాలా రోజుల నుండి నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నా అన్నాడు విక్రమ్. సర్లే చెప్పు అంది మధు. మరీ ఇంత వైల్డ్గా ఉండకు మధు అన్నాడు విక్రమ్. ఓకే ఓకే అని సిగ్గుపడుతూ చెప్పు విక్కీ అంది. ఈ మాటల్ని ఈ ఒక్క రోజులో చెప్పడం కోసం ఎన్ని రోజులుగా ఎదురు చూస్తున్నానో తెలుసా? ఏమైంది, గొంతులో కిచకిచ్ అని అడ్డం వచ్చిందా అంది మధు నవ్వేస్తూ. హే నేను చెప్పను అన్నాడు విక్రమ్. సారీ సారీ చెప్పు అంది మధు. విక్రమ్ కళ్ళు మూసుకొని మధుని ఊహించుకుంటూ చూస్తే మాటల ప్రవాహం ఆగిపోతుంది. ఆ కళ్ళల్లోకి చూస్తే ఏదో తెలియని పులకింత. దూరం నుండి చూడాలనిపిస్తుంది కానీ దగ్గరికి వస్తూనే చూడలేకపోతున్నా, ఎందుకో మరి అన్నాడు విక్రమ్. ఏం అంత ఘోరంగా ఉన్నానా అంది మధు. మధు ప్లీజ్ అన్నాడు విక్రమ్ నసుకుతూ. సారీ ఇదే లాస్ట్, ఇంకా నా నోటిని లాక్ చేసేసా అంది మధు. అదేంటో మధు, రోజూ చూడాలనిపించి తప్పించే కళ్ళే దగ్గరికొచ్చేసరికి సూటిగా చూడలేవు. ఏవేవో చెప్పాలనుకున్న మనసు మూగబోతుంది.
స్కూల్లో మొదటిసారి బ్లూ యూనిఫామ్లో రెండు జడలు కడిగిన ముత్యంలా ఉండేదానివి. అప్పుడే నా మనసు నీ దరికి చేరింది. ఎవరికీ భయపడని నీ ధైర్యం, ఏం జరిగినా చూసుకుందామనే నీ తెగింపు నన్ను కట్టిపడేశాయి. నీ చుట్టూ నలుగురు నవ్వుతూ ఉంటే దూరం నుండే చూస్తూ వాళ్ళతో పాటు నేను నవ్వేవాడిని. నిన్ను చూసిన ప్రతిసారి నువ్వు పక్కనుంటే చాలు, ఇంకేం అవసరం లేదనిపిస్తుంది. వేసవి సెలవులయ్యాయి. మళ్ళీ స్కూల్లో నువ్వు కనబడలేదు. ఆ రోజు నుండి ఇప్పటి వరకు నా కళ్ళు వెతుకుతూనే ఉన్నాయి. ప్రతి నవ్వులోనూ నీ రూపం కనబడేది. నువ్వు ఎలా ఉంటావో అని రూపాన్ని ఊహించుకోవటం మొదలుపెట్టా. ఆర్మీ ట్రైనింగ్ నుండి తిరిగి వస్తూ ఉండగా మళ్ళీ ట్రైన్లో చూసా. అదే అల్లరి, ఏం మారలేదు. ఎలా మొదలు పెట్టాలి, ఎలా చెప్పాలి అని సతమతమవుతూనే గమ్యాన్ని చేరుకున్నా. మనసులో మాటల్ని చెప్పాలని చూసా. కానీ నీ నుండి వచ్చే ఆ సమాధానాన్ని వినే ధైర్యం లేక వెనకడుగేశా. అయినా ప్రేమకి అంతం లేదు. నువ్వెక్కడున్నా నీ మీద ప్రేమ మారలేదు. నీ పక్కనుంటే నేను నీలా మారాలనుకున్నా, మారిపోయా. నీ దరికి చేరిపోయా. నాతో ఉంటావా ఎప్పటికీ అన్నాడు విక్రమ్. మధు విక్రమ్ మాటల్ని ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయింది. మధు ఉంటావా అన్నాడు విక్రమ్. ఏంటి అంది మధు. అదే ఉన్నావా అంటున్నా అన్నాడు విక్రమ్. ఉన్నాను. సరే విక్కీ, నాకు ఆకలిస్తుంది, వంట చేసుకోవాలి, బాయ్ అంది ఫోన్ పెట్టేస్తూ. విక్రమ్ ఫోన్ పెట్టేసి మధు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. మధు విక్రమ్ చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ ఉంది. విక్రమ్ మాటల్ని ఆలోచిస్తూ అలా నిద్రలోకి జారుకుంది మధు. బాగా పొద్దెక్కాక లేచి బద్ధకంగా పెరటి వైపు వెళ్ళి పక్షులకి గింజలు వేస్తూ, ఏంటో మనసంతా ఏదోలా ఉంది. అనుకున్న పనులు సగంలో ఆగిపోతే మనసు అటే వెళ్తుంది అంది మధు పక్షులని చూస్తూ. అవి కిచకిచమని అరుస్తూ ఉన్నాయి. మీ పని బెటర్, చక్కగా ఎక్కడికైనా ఎగిరెళ్ళిపోతారు. నాకు అలా కాదే అంది నసుగుతూ. బీరసొర పాదులకి నీళ్లు పెట్టి స్నానం చేసి తయారై వెళ్తూ ఉండగా మధు అంటూ పిలిచింది ప్రభ. చెప్పండి అంది మధు. ఇక్కడ చిన్న మెడికల్ క్యాంప్ అరేంజ్ చేద్దాం అనుకుంటున్నా అంది ఆవిడ. షూర్ చేద్దాం, అలానే వాళ్ళకి ఉన్న భయాన్ని పోగొట్టాలి అంది మధు. సాయంత్రం అందర్నీ రమ్మని చెప్పా. వచ్చిన వాళ్ళకి చెప్తాం, వాళ్ళని చూసి మిగిలిన వాళ్ళు వస్తారు అంది ప్రభ. అవును అంది మధు. కాలేజ్కి వెళ్ళిపోయింది. సాయంత్రం వస్తూ సామాగ్రిని తీసుకువచ్చింది. అప్పటికి కూర్చున్న వాళ్ళంతా మధు చేతిలో ఉన్న బ్యాగ్ వైపే చూస్తున్నారు. ఒకరిద్దరు మగవాళ్ళు కూడా అందులో ఉన్నారు. పని కావాలి అనుకున్న వాళ్ళు రేపటి నుండి మొదలు పెట్టండి అంది మధు. పగటిపూట అయితే చేస్తాం, కానీ రాత్రిలో చెయ్యలేము అన్నారు. అందుకే రేపు వీధి లైట్లు వేస్తారు. త్వరలో మీ పేరు మీద ప్రతి ఇంటికి కరెంటు సదుపాయం కూడా వస్తుంది. ఇంకైనా మీ భయాల్ని అపోహల్ని మానండి. ఇవన్నీ ప్రభుత్వం మీకు ఇస్తున్న అవకాశాలు. మీ పిల్లల కోసం చదువులు, ఉచిత మెడికల్ క్యాంప్ ఇవన్నీ మీకోసమే అంది మధు. ఊరికే ఎవరూ ఏదీ చెయ్యరమ్మా, ఏదో కిసుకుంటాది అన్నాడు ఒకతను.
మిమ్మల్ని ఎవరూ ఏం చెయ్యరు, మీకేం కాదు, నన్ను నమ్మండి ప్లీజ్. మీలో ఏ ఒక్కరికి నష్టం జరిగినా కాదు, అలా అనిపించినా నన్ను అడగండి. ఈ ఊర్లోనే ఉంటాను, ప్రభగారు ఉంటారు. ఇలా ఎన్ని రోజులుంటారు? ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి అంటూ చేతులు జోడించింది. అందరూ మధు వైపే చూస్తున్నారు. అందరూ చెడ్డవాళ్ళు కాదు, కొందరు మంచివాళ్ళుంటారు. మీకు ఏ సాయం కావాలన్నా నిస్సంకోచంగా అడగండి, నేనెప్పుడు మీకు అందుబాటులో ఉంటాను అంది. మళ్ళీ మా చేత సంతకాలు పెట్టించుకొని మా భూములు లాక్కోరు కదా అన్నాడు ఒక ఆయన. ముందు నన్ను నమ్మండి, తర్వాత మీరే మాట్లాడండి. రేపు మీ పిల్లల్ని స్కూల్లో చేర్పించండి అంది మధు. ఎవరూ సమాధానం ఇవ్వలేదు. మధు, వీళ్ళకి చెప్పి అలసిపోవడమే మనకి మిగిలింది పద అంది ప్రభ. మధు దిగులుగా చూస్తూ వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళగానే గోడ మీదున్న విక్రమ్ ఫోటో చూస్తూ ఎవరూ నమ్మట్లేదు అంటూ విక్రమ్ గదిలోకి వెళ్ళింది. బెడ్ మీద ఉన్న డైరీని చూసి చేతిలోకి తీసుకుంది. చివరిగా చదివి ఆపేసిన పేజీని తెరిచింది. పేజ్ 9. ధనం మూలం ఇదం జగత్. ఇప్పుడు అందరూ మంచి మానవత్వం మరిచి డబ్బు మాయలో పడిపోతున్నారనిపిస్తుంది. ఎంత సంపాదించినా వెళ్ళేటప్పుడు ఉత్తి చేతులతో వెళ్తాం, వచ్చేటప్పుడు ఏం తీసుకుని రాలేదు, వెళ్ళేటప్పుడు ఏం తీసుకొని వెళ్ళం. మరి అలాంటప్పుడు ఎందుకీ డబ్బు పిచ్చి? పుట్టుక చావుల మధ్య మన వల్ల నలుగురు సంతోషంగా ఉండేలా చేస్తే వాళ్ళ మనసులో జీవిస్తూనే ఉంటామేమో అనిపించింది. అందుకే మళ్ళీ రేవుల మిట్టకి తిరిగి వచ్చాను. ఊరికి రాగానే నాన్న గుర్తొచ్చారు. ఇంటి ప్రహారీ మీదున్న ఆనంద నిలయం బోర్డు చూడగానే ఈ ఊర్లో ఆనందాన్ని నింపాలి అనుకున్నాను. పౌర్ణమి రోజు తప్ప వెలుగులేని ఊర్లోకి ఎప్పుడు వెలిగే జాబులని తీసుకుని రావాలి అనుకున్నాను. పేజ్ 10. నాకు కావాల్సింది తల వంచుకుని ఉండే అమ్మాయి కాదని, తలెత్తుకుని ప్రశ్నించే అమ్మాయి అని అర్థమైంది. అలాంటి అమ్మాయి కోసం వేట మొదలుపెట్టాను. ఎందుకో మనసు 2 అక్షరాల దగ్గర ఆగిపోయింది. పేరు గుర్తుకు రాగానే పెదవిపైన చిరునవ్వు అలుముకుంది. బాల్యాన్ని గాలిస్తుండగా ఆ 2 అక్షరాల ఆచూకీ తెలిసింది. దరి చేరగానే నా ఊహల్లో ఉన్న రూపం ప్రాణం పోసుకొని ప్రత్యక్షమైనట్టు అనిపించింది. తనే మధు. ఆ వాక్యాన్ని చదవగానే మధు నిశ్చేష్టురాలై కూర్చుంది. మరో పేజీ తిప్పగానే ఈ రోజు అనిపిస్తుంది. ఈ క్షణం నా ఊపిరి గాల్లో కలిసిపోయినా హాయిగా కళ్ళు మూస్తానని. అమ్మా, కోరుకున్నట్టే పెళ్లి చేసుకున్నాను. నా మనసుకి నచ్చిన అమ్మాయిని వెతికి మరి తను ఉన్న చోటు మారుతుందన్న నమ్మకం ఉంది. అందులో ఉన్న తన ఫోటోని చూసి ఆగిపోయింది. బ్లూ యూనిఫామ్, 2 జడలు, చిన్నప్పటి ఫోటో అది. మధు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. విక్కీ అసలు ఇదంతా చెప్పకుండా ఎందుకు అగ్రిమెంట్కి ఒప్పుకున్నాడు? అసలు అలా అనుకుంటే నిన్న ఫోన్లో మాట్లాడింది అంతా నిజమా? నిజంగా నేనంటే ఇష్టమా? మరి ఎందుకు చెప్పలేదు? ఒకవేళ ఒప్పుకోనని అలా చెప్పాడా అని ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేసింది. హాయ్ మధు, ఏం చేస్తున్నావు అన్నాడు. ఏం లేదు, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నా అంది దిగులుగా.
ఏంటి డల్గా ఉన్నావు, అంతా ఓకేనా అన్నాడు విక్రమ్. ఏం లేదు, కాస్త అలసట అంతే అంది. ఎంతవరకు వచ్చింది మీ ప్రాజెక్ట్ అన్నాడు. భయం వేస్తుంది విక్కీ అంది మధు ఏడుస్తూ. విక్రమ్ కంగారు పడిపోతూ ఎందుకు అన్నాడు. మధు కాసేపు మౌనంగా ఉండి ఈ పని నేను చేయలేనేమో అనిపిస్తుంది అంది. మధు ప్లీజ్ ఫస్ట్ ఏడవకు, నేనున్నా కదా అన్నాడు. మధు మౌనంగా ఉండి సరే ఏడవకు, నేను బయలుదేరుతాను, వచ్చాక మాట్లాడుకుందాం అన్నాడు. మధు గుండె వేగం పెరిగింది. తడబడుతూ వస్తున్నావా అంది. హా వస్తున్నా అన్నాడు. సరే అంది మధు ఫోన్ పెట్టేస్తూ. ఇది చదవకున్నా పోయేదేమో, విక్కీ మనసులో ఉన్నది తెలుసుకొని మామూలుగా ఎలా ఉండాలి? పోనీ అడుగుదామన్నా కుదరదు, ఒప్పందం మాత్రమే అంటాడేమో. ఏం చేయాలి? నిజం తెలిసి కూడా తెలియనట్టే ఎలా ఉండాలి? అసలు విక్కీ మీద ఏ ఫీల్ లేదే అని ఆలోచిస్తూ కూర్చుంది. ఎక్కడ తీసిన డైరీ అక్కడే పెట్టి వెళ్ళి తన గదిలో పడుకుంది. ముందు విక్కీ మాట్లాడిన మాటలు గుర్తు చేసుకుంది. అవన్నీ గుర్తొస్తుంటే ఏదో గిల్టీగా అనిపించసాగింది. అన్నీ సగం సగంలో ఆగిపోయాయి. దేవుడిచ్చిన ఈ సగం బుర్రతో ఎలా మేనేజ్ చేయాలి అని ఆలోచిస్తూ పడుకుంది. గోడ గడియారం మోగడంతో మెలకువ వచ్చింది. ఏంటి కీ ఆపేశా కదా అనుకుంటూ లేచి బయటకు వచ్చింది. పెరట్లో చూస్తే పక్షులకి గింజలు వేసి ఉంది. చెట్లకు నీళ్లు పట్టి ఉంది. కిచెన్లో కూడా కాఫీ పెట్టిన ఛాయలు కనిపిస్తుంది. విక్కీ వచ్చాడు అనుకుని గబగబా అతని గదిలోకి వెళ్ళింది. అక్కడ విక్కీ లేడు. ఏంటి ఇది భ్రమ నిజమా అని గిచ్చి చూసుకుంటూ ఉండగా గుడ్ మార్నింగ్ మధు అన్నాడు విక్కీ బయట నుండి వస్తూ. వచ్చేసావా అంది మధు నవ్వుతూ. హా నిద్రపోతున్నావు అందుకే లేపలేదు అన్నాడు. మధు మొహమాటంగా నవ్వి సరే నేను వెళ్ళి ఫ్రెష్ అవుతా, కాలేజ్కి టైం అవుతుంది అంది మధు వెళ్తూ. విక్రమ్ ఇంట్లో ఉన్న ప్రతి చిన్న మార్పుని గమనిస్తూ ఉన్నాడు. మధు రెడీ అయి బయటికి వచ్చి నేను బయలుదేరుతా అంది. కాటన్ చీరలో సన్నగా అల్లిన జడ, చెవులకి వేలాడే జుంకీలు, దట్టంగా అద్దిన కాటుక, చీర అంచుల మధ్య కాస్త దొంగచాటుగా కనిపించే నడుము విక్రమ్ గమనిస్తూ ఉన్నాడు. హలో మిస్టర్, బయలుదేరుతా అంది మధు. ఓకే బాయ్ అన్నాడు విక్రమ్. కనీసం డ్రాప్ చేస్తా అనైనా అడగచ్చు కదా అనుకుంది మనసులో మధు. డ్రాప్ చేయనా అన్నాడు విక్రమ్. వద్దులే అంది మధు బెట్టు చేస్తూ. ఓకే అన్నాడు విక్రమ్ వెళ్తూ. ఇంకోసారి అడగచ్చు కదా అనుకుంది మనసులో. విక్రమ్ వెళ్ళిపోయాడు. విక్కీ డ్రాప్ చేయవా అంది మధు నసుగుతూ. పద అన్నాడు నవ్వుతూ. బుల్లెట్ని చూడగానే మధు సంబరపడిపోతూ నాకు బుల్లెట్ అంటే చాలా ఇష్టం అంది. లేట్ అవుతుంది కూర్చో అన్నాడు. మధు వెనక కూర్చోగానే బండి ముందుకి పోనిచ్చాడు విక్రమ్. బయట ఉన్న వాళ్ళు మధు విక్రమ్ వైపు చూస్తున్నారు. మధు విక్రమ్ని గమనిస్తూ ఉంది. మంచి శరీర సౌష్ఠవంతో కండలు తిరిగిన దేహం.
బస్ కట్ చేసిన హెయిర్ స్టైల్ గమనిస్తూ ఉంది. మధు, రేపు మార్నింగ్ నేను వెళ్ళిపోతాను అన్నాడు విక్రమ్. సరే అంది మధు. నైట్ డిన్నర్కి ఏం స్పెషల్ చేయాలి అన్నాడు. నేను ఫుడీ టైప్ కాదు కదా, ఏదైనా సింపుల్గా చెయ్యి అంది. నేను చూస్తున్నా నిన్నటి నుండి డల్గా అనిపిస్తున్నావు అన్నాడు విక్రమ్. అదేం లేదు అంది మధు. నువ్వేం టెన్షన్ పడకు, అంతా సెట్ అవుతుంది అన్నాడు. లేదు విక్కీ, నువ్వు నా మీద పెట్టుకున్న హోప్స్ తలుచుకుంటుంటే భయం వేస్తుంది అంది మధు మెల్లగా. What do you mean అన్నాడు విక్రమ్. అదే నేనేదో వీళ్ళని మార్చేస్తానని నువ్వు నమ్ముతున్నావు కదా, అదే చెప్తున్నా అంది. మార్పు మెల్లగానే మొదలవుతుంది. ఈరోజు ఇద్దరు పిల్లలు స్కూల్లో జాయిన్ అయ్యారు. ప్రభా అక్క దగ్గరుండి చేర్పించారు. ఇంకొన్ని రోజులైతే మిగిలిన వాళ్ళు చేరుతారు అన్నాడు. మధు బేలగా నవ్వుతూ, నా మీద పెట్టుకున్న నీ ఆశలు నెరవేరవు, సారీ విక్కీ అని మనసులో అనుకుంటూ వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందో, విక్రమ్ మనసులోని ప్రేమ మధు అర్థం చేసుకుంటుందో, మరి ఇద్దరు ఒకటవుతారో లేదో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.